ఆగస్టు 21, 2025 గురువారం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్ వచ్చేసి 620 రూపాయలు టాప్. సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది Kalikiri market, sorry Anantapur market. Even Kalikiri market ఇంకో వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్ అయితే సేమ్ టు సేమ్ నేట్లాగే మార్కెట్ అయితే జరుగుతుంది. గోల్డెన్ టమోటో మండి, జీటీఎం మండి అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే ఓనర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వారి మండీలో 620 రూపాయలు సూపర్ టాప్. నిన్న 620, 630 సూపర్ టాప్, ఈ రోజు కూడా అదే సూపర్ టాప్ ప్రస్తుతానికి అయితే వెళ్తుంది. ఇంక రిమైనింగ్ మండీల్లో అంటే ఇంతకు మించి వెళ్ళింటే చెప్పలేము. సో ప్రస్తుతానికి మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 620 రూపాయల వరకు మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. ఒకవేళ ఇంతకన్నా పెరిగితే తమ్నేల మీద కానీ అలాగే మన వాట్సాప్ గ్రూప్లో మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరైతే చూడొచ్చు. క్లాస్ ఐటాలు ఉంటే 500 పైనే, మంచి క్లాస్ ఐటాలు ఉండి అంటే ఆర్వాసి ఉంటే 600, సారీ 500 రూపాయల పైనే క్లాస్ ఐటాలన్నీ 500 ఇంకా 600 రూపాయల వరకు. అక్కడక్కడ టాప్ రేట్లు మాత్రం 600, 610, 620 ఇలా అయితే టాప్ రేట్లు అయితే వెళ్తాయి. ఇంకా మీడియాలు ఉంటే 400 ఇంకా 500 రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికి మన కలికిరికి సంబంధించి అప్డేట్ వచ్చేసి 620 రూపాయలు సూపర్ టాప్. ఇంతకు మించి పెరిగితే అంటే రిమైనింగ్ మండీల్లో పెరిగింటే చెప్పలేము. ప్రస్తుతానికైతే మనకు వచ్చిన మన జీటీఎం మండి ఇన్ఫర్మేషన్ మాత్రం 620 రూపాయలు సూపర్ టాప్. రిమైనింగ్ మండీలో ఏం రేట్లు ఉంటాయని మనకైతే ఐడియా ఉండదు. ఇది ఇన్ఫర్మేషన్ అనంతపురం మార్కెట్ సంబంధించి. సో దిగుమతి పెరిగింది అయిన వెల్లంపట్లు సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది. అనంతపూర్ అలాగే ముదిగుబ్బ, కళ్యాణదుర్గం ఎవరికైనా తక్షణ అందక బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.